ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి సెప్టెంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిదో, పదో తేదీల్లో ఒక సంఘటన జరగబోతుంది. ఆ సంఘటనకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పన్నెండు సంవత్సరాల నుండి వీరి యొక్క కీడును కోరుకునే ఆ శత్రువు గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి ఈ రాశి వారి వెంట పడుతున్నారు. వారి వెంట ఎందుకు పడుతున్నారు, కారణం ఏంటో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మేషరాశి అనేది రాశిచక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదానికి చెందినవారు ఈ మేషరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, రాజయోగం ఐదు, అవమానం అనేది ఏడు. అలాగే ఈ రాశి వారికి కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు. కలిసొచ్చే వారాలు ఆదివారం, మంగళవారం, బుధవారం, శనివారం. కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఇవి అన్నమాట. అలాగే మేషరాశి వారికి స్టార్ నంబర్ అనేది తొమ్మిది. ఈ రాశి నక్షత్రం జాతకులకు కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. అశ్విని నక్షత్రం జాతకులకి వైడ్యూరము, భరణి నక్షత్రం వాళ్ళకి వజ్రము, కృతిక నక్షత్రం వాళ్ళకి కెంపు ఉంగరం ధరించడం వల్ల వీరికి జీవితంలో అంతా కూడా మంచి జరుగుతుంది, ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే రహస్య స్వభావాలని చెప్పుకోవాలి. అంటే అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి అస్సలు నచ్చదు. బయట వ్యక్తులకి ఎంతవరకైతే విషయం తెలియజేయాలో అంతవరకు మాత్రమే చెప్తారనమాట. అందరికీ అన్నీ చెప్పేరనమాట. వీరిని ఎంతమంది గుచ్చి గుచ్చి అడిగినా కూడా వారు ఏం అడిగినా కూడా నాకు తెలియదనే చెప్తారు తప్ప అక్కడ మాటలు ఇక్కడ, అక్కడ మాటలు అక్కడ చెప్పరనమాట. అంతవరకు మాత్రమే చెప్తారు. అన్ని విషయాలు బయట వ్యక్తులతో షేర్ చేసుకోవడం అనేది వీరికి అస్సలు నచ్చదు పని అనమాట. అలాగే మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా చర్చించరు. ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనం బయట చూస్తూ ఉంటాము. వారికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పరు. కానీ ఇతర వ్యక్తుల గురించి మాత్రం ఏమాత్రం ఒక విషయం తెలిసినా కానీ దాన్ని నలుగురికి చెప్తారు. దానికి నలుగురు మా నాలుగు మాటలు జోడించి మరీ చెప్తారు. కానీ ఈ రాశివారు మాత్రం అటువంటి స్వభావం కలవారు కాదనమాట. బయట వాళ్ళు బయట వాళ్ళని చెడ్డవాళ్ళు చేయాలని చూస్తూ ఉంటారు. కానీ ఈ రాశివారు అలాంటి వారు కాదు. మీ సొంత విషయాలను ఇతరులతో చెప్పరు. అలాగే వేరే వాళ్ళ విషయాలు తెలిసినా కూడా అలాగే నాకు తెలియదని జాచిపెట్టేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారు చాలా తెలివితేటలు కలవారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఇతరులు ఏదైనా విషయం చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అనేది చాలా అంటే చాలా తేలిగ్గా గ్రహించగలుగుతారు ఈ రాశివారు. ఇక ఈ రాశివారి యొక్క జీవితాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే భూమి, వాహనం, యంత్ర సంబంధించిన వృత్తి వ్యాపారాల్లో వీరికి బాగా కలిసి వస్తాయి. వీరు రియల్ ఎస్టేట్ రంగాల్లో ఎదిగే అవకాశాలు కూడా బాగా ఉన్నాయి. భూముల ధర పెరగడం మూలంగా కూడా వీరు ధనవంతులయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి రాబోయే రోజుల్లో. అలాగే ఈ రాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో వీరు ఊహించిన శుభవార్త కూడా వినబోతున్నారు.
ఇక వాహనాలకు సంబంధించిన వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ విధంగా వీరి యొక్క జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ జీవితం చాలా సాదాసాఫీగా సాగిపోతుంది. అలాగే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు ఈ రాశివారు. ఎక్కువగా ఎప్పుడూ కూడా ఎవరిని కూడా మోసం చేయరు. కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు తప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ ఆ తప్పులు మాత్రం చేయరు. ఏ మాత్రం కూడా నిజాయితీ మాత్రం వదిలిపెట్టని చెప్పుకోవాలి. సిద్ధాంతాలను రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం కూడా వీరిది కాదని చెప్పుకోవాలి. రోజుకొక్కొక్కరు ఒక్కొక్క మాట మారుస్తూ ఉంటారు. కానీ ఇలా మార్చే స్వభావం కాదు ఈ రాశి వాళ్ళది. వీరు ఏ సిద్ధాంతాలకైతే కష్టప కష్టపడి ఉంటారో కట్టబడి ఉంటారో వారి కోసం జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో మంచి స్థితిలోకి రావడానికి ఇది ఒక కారణం అవుతుంది. అలాగే జీవితంలో ఎదగకపోవడానికి కూడా ఇదే కారణం అవుతుంది ఈ రాశి వారికి. అందుకని ఈ రాశి వారిలో మంచితనం అధికంగా ఉంటుంది కాబట్టి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఈ సమయంలో తెలిసిపోతుంది. మీ జీవితంలో ఇద్దరు ముగ్గురు శత్రువులు ఉన్నారు. అందులో ఒక శత్రువు అయితే ఖచ్చితంగా తెలిసిపోతుంది. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, మీ కీడును కోరుకునే వ్యక్తులు ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ రాశి వారిది అంత మంచి మనస్తత్వం కాబట్టి, అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు కాబట్టి కాబట్టి ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని వీరు భావిస్తూ ఉంటారు. కానీ మీ వెనకాల వారు గోతులు అనేది తవ్వుతున్నారు. మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడడాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. అంటే మీ ఎదుగుదల చూసి తట్టుకోలేకపోతున్నారు. అనేక రకాలు వారు కుట్రలు అనేది పన్నుతూ ఉన్నారనమాట. అది మీకు అర్థం కావడం లేదు. మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఖచ్చితంగా తెలిసిపోతుంది. ఒక సంఘటన ద్వారా మీకు తెలిసిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమగా ఉండండి. అంతేకాని మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో మాత్రం షేర్ చేసుకోమాకండి. ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం జీవితంలో మీరు ఎంత పెద్ద తప్పు చేసిన వారు అవుతారంటే, తెలిసి కూడా ఈ విధంగా తప్పు చేసినట్లయితే మీరు సమస్యలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, వారు మనల్ని ఇదివరకు మోసం చేశారని తెలిసినా కూడా, వారు మనల్ని మోసం చేశారని తెలిసినా కూడా కూడా వాళ్ళని నమ్మేస్తూ ఉంటారనమాట. వారు మన కీడును కోరుకునే వ్యక్తులని తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీ గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా కనుక మీరు తప్పు చేశారంటే మాత్రం జీవితంలో సరిదిద్దుకోలేనంటే తప్పు చేసిన వారు అవుతారు. మీరే సమస్యలను క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. మీరే ఇరకాటంలో పడిపోతారు. మీ సమస్యలను మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి మీరు మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశాల్లో ఈ రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా రాబోయే ఈ నాలుగు రోజుల్లో మీ జీవితానికి సంబంధించినటువంటి ఈ సంఘటన జరిగే అవకాశాలు అయితే క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇది నిజంగానే మీరు నమ్మలేరు. ఆశ్చర్యపోతానికి నిజంగానే ఇది ఆశ్చర్యంగా కనిపిస్తుంది.
మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గర అయితే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో వారే మీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని మీకు చెప్పేస్తారనమాట. అంత క్లియర్గా అర్థమైపోతుంది. అంత గుడ్డిగా నమ్మిన వ్యక్తులు వారి వల్ల మీరు మోసపోయారని ఈ రెండు తేదీల్లో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా మీకు అర్థం చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతుంది. మీరు ప్రతిరోజు కూడా మీరు గమనించి ఉండరు, కానీ మీ జీవితంలో మీకు ఎప్పుడూ కూడా ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నట్లు కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. కొంతమందిని మనం ఎంత అవాయిడ్ చేసినా కానీ వారు మనతో మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, అలాగే బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. చాలా వరకు కూడా మనం ఆ బంధాన్ని వద్దనుకుంటాం. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ వెంట అయితే పడుతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం, అలాగే చూస్తూ ఉంటాం కదా. అంటే మీ జీవితంలో ఇదివరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది అంటే అటువంటి వ్యక్తులు మీ జీవితంలోకి రావడం వల్ల ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది అంటే ఆ పెద్ద మార్పుకి కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి. వారు మీతో స్నేహం చేయాలి అనుకుంటారు, వారు మీతో బంధాన్ని కలుపుకోవాలి అనుకుంటారు, వారు మీతోటి ఎన్నో చెప్పాలి అనుకుంటారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేశారంటే మాత్రం వారిచ్చే సలహాలు మీ యొక్క జీవితానికి మంచి మలుపులు తీసుకువస్తాయి. మీరు వ్యాపారస్తులైతే కనుక వ్యాపారంలో మంచి మెలకువల గురించి వారు చెప్తారు. వినియోగ వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు ఖచ్చితంగా సూచిస్తారన్నమాట. అలాగే కొన్ని అవకాశాలు మీకు ఇప్పించడం కూడా జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు దొరుకుతాయి. ఇంటర్వ్యూస్కి ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఏ విధంగా మార్కులు సాధించాలి, ఇటువంటి అంశాలన్నిటి గురించి కూడా పూర్తి అవగాహన ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారని చెప్పుకోవాలి. అంటే కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు ఆడ మనుషులు, ఒక మని మగ మనిషి మీ యొక్క జీవితంలోకి రారు. అంటే ఒక్కొక్కరు ఒక్కో దగ్గర ఉంటారు. ఒకరితో ఒకరికి సంబంధం అనేది ఉండదు. ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తులైతే మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేదా మీరు వ్యాపారం చేసే చోట ఉంటారు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం అయిన వ్యక్తులు కావచ్చు, స్నేహితుల ద్వారా మీ యొక్క జీవితంలోకి రావచ్చు. ఇలాగా ఏదో ఒక రకంగా ఈ విధంగా ఒక్కొక్కరుగా మీ జీవితంలోకి వస్తారు. కానీ ముగ్గురు మనుషులైతే మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. వారి యొక్క సహాయ సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. మీ జీవితంలో సక్సెస్ని సాధించడానికి వారి వల్ల మీకు చాలా మేలు జరుగుతుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి మీ యొక్క జాతకం ప్రకారం రాబోయే ఈ నాలుగు రోజుల్లో అంతా కూడా మంచిగా జరుగుతుంది. ఇక ఆ పన్నెండు సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో మీకు ఖచ్చితంగా దొరుకుతారు. దీనికి సంబంధించి మీకు పూర్తి అవగాహన అనేది ఈ నాలుగు రోజుల్లోనే మీకు తెలిసిపోతుంది. మిమ్మల్ని శ్రేయోభిలాషులుగా భావించే వ్యక్తులు ఎవరు, మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే మీ వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, మీ పరువు ప్రతిష్టలు భంగం కలిగిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, ఈ అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో మనం ఖచ్చితంగా తెలుసుకుంటాం. ఈ విధంగా ఈ రాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో అనేక సమస్యల నుండి మీకు పరిష్కారం అయితే దొరుకుతుంది. ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైన రోజులనే చెప్పుకోవాలి. ఇక ఈ రాశివారు హనుమాన్ చాలీసా పాటించడం చాలా మంచిది. అలాగే గణేషుని పూజించడం ద్వారా కూడా మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొంది తీరుతారు. అలాగే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి గోమాతను సేవించండి. గోమాత అంటే సకల దేవత స్వరూపిణి అని అర్థం అన్నమాట. గోమాతను పూజించడం వల్ల ముప్పై రెండు కోట్ల మంది దేవతలను పూజించినట్లే అవుతుంది. అందుకని గోమాతను మీరు ఆరాధిస్తే సకల దేవతలను మీరు ఆరాధించినట్టే. కాబట్టి గోమాతను పూజించండి. తద్వారా ఇంకా ఎన్నో సత్ఫలితాలను మీరు పొందుతారు. అలాగే అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, మీ శక్తి మేరకు ఏదైనా సహాయం అనేది చేయండి. అంటే ధన రూపైనా కానీ, అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, ఇలా మీ శక్తి మేరకు ఏదైనా వారికి సహాయం చేయండి. దాని తాలూకు పుణ్య ఫలితం కూడా ఆ భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. అలాగే మీకు కుదిరితే ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోవడం అలవాటు చేసుకోండి. అలా నిత్యం దీపారాధన అలవాటు చేసుకోవడం వల్ల ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం కల్పిస్తుంది. దానివల్ల ప్రశాంతంగా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. తెలుసుకున్నారు కదండి రాబోయే నాలుగు రోజుల్లో ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.